Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. ఎలా ఉన్నారో బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వాళ్ళ వీడియో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ప్రోటీన్ పౌడర్ వచ్చేసి పిల్లల కోసం నేను తయారు చేస్తాను అనమాట. ఇది నేను వచ్చేసి ఆల్మోస్ట్ పిల్లలకి 1 ఇయర్ నుంచి నేను ఇస్తున్నాను. పిల్లలకి 1 ఇయర్ క్రాస్ అయిన పిల్లలకి ఎవరికైనా మనం ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. ఈ పౌడర్ ఇవ్వడం వల్ల పిల్లలకు వచ్చేసి బ్రెయిన్ డెవలప్మెంట్ మెయిన్గా చాలా బాగుంటుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. వచ్చేసి డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగా ఉంటుంది. సో దానికోసం అనేసి పిల్లలకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనం డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మనకి దొరికినవి అంటే మనకి అందుబాటులో ఉన్నటువన్నీ ఇచ్చేయచ్చు. నేను ఇక్కడ వచ్చేసి పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు ఇస్తున్నాను అనమాట. వీటితో పాటు వాల్నట్ కానీ మెలన్ సీడ్స్ కానీ ఏమైనా ఇవ్వచ్చు. ఒక అది ద్రాక్ష మరియు వచ్చేసి ఖర్జూర మాత్రం స్కిప్ చేయండి, ఎందుకంటే అవి కలిపి ఇందులో పౌడర్ చేస్తే అది పౌడర్ రాదనమాట, పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి ఇవ్వడం కష్టం అవుతుంది కదా. కాబట్టి ఆ రెండు కాకుండా రిమైనింగ్ డ్రై ఫ్రూట్స్ ఏదైనా తీసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇవ్వడం వల్ల చాలా అంటే చాలా మేలు జరుగుతుందండి. అది ఈవెన్ పిల్లలకే కాదు మన పెద్దలకైనా సరే చాలా మంచిది అనుకుంటారు అనమాట. కొంతమంది బాదం పప్పు వాటర్లో సోక్ చేసుకొని కూడా తింటూ ఉంటారు కదా. సో అదేవిధంగా పిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. పిల్లలు లావుగా ఉన్నారన్న దానికన్నా మనకి ఆరోగ్యంగా ఉన్నారన్నది మనకు చాలా ముఖ్యం అనమాట. వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారన్నది మనకు ముఖ్యం. కాబట్టి వాళ్ళు యాక్టివ్గా ఉన్నారనేది మనకి ఎలా తెలుస్తుందంటే మనం ఇచ్చే ఫుడ్ని బట్టే తెలుస్తుంది అనమాట. ఏదో తింటున్నారు లావు అవుతున్నారు అనే దానికన్నా పిల్లలు మనకి హెల్తీగా ఉండడం మనకు కావాలన్నమాట. అందుకనే మనం ఇచ్చే ఫుడ్లోనే భాగంగా ఈ ప్రోటీన్ పౌడర్ అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఈక్వల్ క్వాంటిటీలో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు తీసుకున్నాను. దీని జతగా వచ్చేసి 3 to 4 ఒక యాలకులు తీసుకోండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో దానికోసం అనేసి ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు ఈవెన్గా ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది నేను వచ్చేసి ఆల్మోస్ట్ నేను 1 ఇయర్ నుంచి పిల్లలకి ఇస్తున్నాను అనమాట. వాళ్ళకి 1 ఇయర్ క్రాస్ అయినప్పటి నుంచి ఇస్తున్నాను. ఇప్పటికీ నేను రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నాను, ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకొని చేస్తుంటాను అనమాట. కాకపోతే మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈసారి వీడియో తీయడం జరిగిందనమాట. సో పిల్లలు మనకి లావుగా ఉన్నారన్న దానికన్నా ఆరోగ్యంగా ఉన్నారన్నది ముఖ్యం. నేను మరీ మరీ చెప్తున్నాను. మనకు ఒక మదర్గా మనము పిల్లలకి మనము ఏం ఫుడ్ ఇస్తున్నాం అనేది కావాలన్నమాట. సో పిల్లలు వాళ్ళ పిల్లలు లావుగా ఉన్నారు, వీళ్ళ పిల్లలు లావుగా ఉన్నారు, ఇంత లావుగా ఉన్నా మనకి యాక్టివ్గా మనకి మన మాటలకు రెస్పాండ్ కాకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. మనకి మెయిన్గా కావాల్సింది యాక్టివ్గా ఉండడం కావాలి. సో యాక్టివ్గా ఉండడం కావాలంటే మనం పిల్లలకి ఇచ్చే ఫుడ్ని బట్టే అది డిపెండ్ ఉంటుందన్నమాట. సో కాబట్టి మంచిగా ఈ ప్రోటీన్ పౌడర్ అయితే పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బాదం పప్పు వచ్చేసి లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తాడు అనమాట.
ఆ డబ్బాలు వచ్చేసి 100 100 గ్రామ్స్ ఉన్నాయండి. సో డబ్బా కూడా ఇచ్చారనమాట. నేను ఇప్పుడు 50 50 గ్రామ్స్ మాత్రం తీసుకున్నాను అనమాట. ఇలా ఈవెన్గా మనం ఫ్రై చేసుకుని కాస్త చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, పౌడర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. పాలు తాగే పిల్లలకైతే పాలలో ఇవ్వచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్లో ఇవ్వచ్చు. ఒక్కొక్క స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనం మిక్సీలో ఫ్రై చేసుకున్నాక ఏ విధంగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత ఒక 8 8 కంటైనర్ డబ్బాలో మనం స్టోర్ చేసుకున్నామంటే 2 వీక్స్ నుంచి ఒక 1 మంత్ వరకు చాలా బాగుంటుంది. మరి ఎక్కువగా కూడా యూజ్ చేయకండి, పిల్లలకైతే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కాదనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ video. Thank you for watching. Okay, bye bye.